ఆంధ్రప్రదేశ్లో మంత్రుల పనితీరు మీద, ఎమ్మెల్యేల పనితీరు మీద బేరీజు వేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి chandrababu గారు. ఈ నెల పదకొండు పన్నెండు తేదీల్లో ఒక సమావేశం ఉండబోతుందని, ఆ సమావేశంలో ఎమ్మెల్యేల పనితీరు, మంత్రుల పనితీరు ఎలా ఉండబోతుంది, వారి గ్రాఫ్ ఏంటి అనేది ఇప్పుడు chandrababu గారు చూడబోతున్నారని, దాని ప్రకారంగా ఇప్పుడు మంత్రివర్గంలో ఎవరు ఇన్ ఎవరు అవుట్ అనేది కూడా నిర్ణయించబోతున్నారు chandrababu గారు అంటూ ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఎవరు ఇన్ ఎవరు అవుట్ అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో మంత్రుల పనితీరు, ఎమ్మెల్యేల పనితీరు మీద ఇప్పుడు chandrababu గారు వాకప్ చేస్తూ ఉన్నట్లుగా రెండు రోజుల్లో కొంతమంది అవుట్ కొంతమంది ఇన్ అనేలాగా ఒక టాక్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఎవరి పనితీరు బాగుంది, ఎవరి పనితీరు బాగాలేదు, అసలు ఎమ్మెల్యేల మంత్రుల గ్రాఫ్ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
టూ డేస్లో అఫీషియల్గా గ్రాఫ్స్ని వాళ్ళ చేతుల్లో పెట్టబోతున్నారు chandrababu నాయుడు గారు. ఆరు నెలలు ఆనిపు పీరియడ్ అయిపోయింది. ఇంకా కూడా ప్రభుత్వం గాడిలో పడి పడకపోయినా లేదా పరిపాలన గాడిలో పడకపోయినా అది అల్టిమేట్గా chandrababu నాయుడు గారి యొక్క పరిపాలన మీద ప్రభావం చూపిస్తుంది. అలాంటి టాక్ రావడానికి, నెగిటివ్ టాక్ రావడానికి chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడా అంగీకరించరు. ఆయన అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా కొంత డిఫరెంట్గా ఉంటాయి. ఆ క్రమంలో ఎప్పటికప్పుడు అసెస్ చేస్తూ ఉంటారు. ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, మంత్రుల పనితీరు ఎలా ఉంది, ఐఏఎస్లు ఐపీఎస్ల పనితీరు ఎలా ఉంది, దీని మీద అసెస్ చేస్తూ ఉంటారు. దానికి తగిన విధంగా ఈసారి ఇంకా మాడిఫై చేసుకున్నారు ఆయన. మాడిఫై చేసి ఆయన ఏం చేస్తున్నారు, థర్డ్ పార్టీ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారు.
ఓకే,
ఒక రెండు సర్వే సంస్థలకు కూడా ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, మంత్రుల పనితీరు ఎలా ఉంది, ఐఏఎస్లు ఐపీఎస్లు అధికార యంత్రాంగం యొక్క పనితీరు ఎలా ఉంది, వీటన్నిటి మీద కూలంకుషంగా ఒక సర్వే చేయిస్తూ పార్టీ పరంగా ఒక సర్వే, ప్రైవేటు వ్యక్తుల ద్వారా రెండు సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్టు, ఇవి కాకుండా ఐవీఆర్ఎస్ కాల్స్ తోటి నిర్వహించడం, ఈ అన్ని మార్గాల ద్వారా కూడా ఆయన అసెస్ చేసి గ్రాఫ్లు నిర్ధారించబోతున్నారు మంత్రులకి ప్రధానంగా.
అధికారుల పని. ఓకే, ఏంటి సార్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంత్రుల ఎమ్మెల్యేల గ్రాఫ్ ఎలా ఉంది, ఎవరు ఇన్ ఎవరు అవుట్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్లో ఎవరైనా అవుట్ అయ్యే అవకాశం ఉందా అని అంటే డెఫినెట్గా chandrababu నాయుడు గారు క్లియర్గా చెప్పారు, ఆ మధ్యకాలంలో చెప్పారు, పని చేయకపోతే నాకు అవసరం లేదు, పని చేసేటువంటికే స్థానం ఉంటుంది, మంత్రులు పదవిని కోల్పోవాల్సి వస్తుంది అని కూడా హెచ్చరించారు ఒకనొక మూమెంట్లో.
అవును.
బహుశా మంత్రులకు గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా ఆయన రివ్యూ మీటింగ్లో చెప్పారు, మీరు పనితీరు మార్చుకోకపోతే మీ మంత్రుల పదవులు కూడా ఊడిపోతాయి, జాగ్రత్త అని చెప్పి ఆయన చెప్పారు.
చాలా క్లియర్గా. మీరు మార్చుకోండి అని చెప్పి కూడా ఆల్మోస్ట్ హెచ్చరించి కూడా టూ మంత్స్ అవుతుంది.
అవును.
కొంతమంది మంత్రులు ఇప్పటికి కూడా వాళ్ళ పనితీరుని మార్చుకోలేదు. అసలు వాళ్ళ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో కూడా పూర్తి స్థాయి అవగాహన రాలేకపోతున్నారు.
ఎవరు సార్ వారు?
వాళ్ళ పేర్లు చెప్పడం భావ్యం కాదు. పదకొండు పన్నెండు తారీఖుల్లో ఒక రివ్యూ మీటింగ్, కీలకమైన రివ్యూ మీటింగ్ chandrababu గారు ముఖ్యమంత్రి హోదాలో పెట్టబోతున్నారు. ఆ సందర్భంగా మంత్రులకు సంబంధించినటువంటి గ్రాఫు, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి గ్రాఫు, నిర్ధారించిన నిర్ధారించినటువంటి పేపర్స్ వాళ్ళ చేతికి కూడా ఇస్తారని చెప్పి తెలుస్తుంది.
ఓకే.
నేను ఇందాక చెప్పాను, ప్రైవేట్ సర్వేలు రెండు, ఇంటెలిజెన్స్ రిపోర్టు, ఐవీఆర్ఎస్కి సంబంధించినటువంటి సర్వేస్, కాల్స్, వీటన్నిటిని క్రోడీకరించి వాళ్ళ గ్రాఫులు తయారు చేస్తున్నారు.
కాల్స్.
బహుశా నేను అనుకోవటం ఇప్పుడు నాగబాబు గారిని ఆల్రెడీ మంత్రివర్గంలో తీసుకోబోతున్నారు.
అంటే
తీసుకుంటున్నారంటే మంత్రివర్గ ప్రక్షాళన ఏమన్నా జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక టాక్ కూడా నడుస్తుంది.
సార్ ఇప్పుడు ఇప్పుడు janasena నుంచి నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో నాగబాబు గారు ఎమ్మెల్సీగా లేరు, అలాగే ఎమ్మెల్యేగా ప్రజల చేత ఎన్నుకోబడలేదు. ఈ నేపథ్యంలో ఆయన ఎలా మంత్రివర్గంలోకి రాబోతున్నారు, ఏ దారిలో రాబోతున్నారు అనేటువంటి చర్చ కూడా మొదలైంది. దీని మీద ఏమంటారు సార్?
ఇప్పుడు ఎమ్మెల్సీ కావచ్చు సిక్స్ మంత్స్లో, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి సిక్స్ మంత్స్ లోపల ఎప్పుడైనా సరే ఎమ్మెల్సీ కావచ్చు.
అవును.
అది ఎమ్మెల్యే కోటాలో కావచ్చు, గవర్నర్ కోటాలో కావచ్చు, లేదా ఇతర మార్గాల ద్వారా కావచ్చు. ఇవన్నీ లేవు అని అంటే ఉన్న ఎమ్మెల్సీని ఎవరో ఒకరి చేత రాజీనామా చేయించి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయినా కావచ్చు. వడ్డించేవాడు మనవాడైతే బం ఎవరో బంతిలో చెవురు కూర్చున్నా కానీ అన్నీ అందుతాయి అని అంటారు. అలా కూటమిలో ఆయన కీలకంగా ఉన్నారు కాబట్టి వస్తుంది. అది పెద్ద ఇష్యూ కాదు. ఇక్కడ మనం ఏంటంటే chandrababu నాయుడు గారు రివ్యూ మీటింగ్ పెడుతున్నారు అని అంటే ఖచ్చితంగా మంత్రులకు సంబంధించి కొంతమందికి వేటు పడబోతుందనే సంకేతాలు ఇచ్చే అవకాశం ఉంది. దాదాపు ఒక ఐదు ఆరుగురు మంత్రులు, ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్లో ఉండేటువంటి ఒక ఐదు ఆరుగురు మంత్రులు వాళ్ళ పదవులను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి కూడా తెలుస్తుంది. వాళ్ళ పేర్లు మాత్రం నేను చెప్పలేను.
ఓకే.
ఒకళ్ళు రాయలసీమ, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక ఇద్దరు, అలాగే కోస్తాకు సంబంధించినటువంటి వాళ్ళు ఒక అతను, మొత్తం మీద మినిమం కనీసంలో కనీసం
అంటే ఇప్పుడున్నటువంటి మంత్రివర్గంలో ఐదుగురు మంత్రుల మీద వేటు పడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది అంటారు.
ఇప్పటికిప్పుడు కాకపోయినా కానీ పదకొండు పన్నెండో తారీఖులో ఆయన రివ్యూ మీటింగ్ పెడుతున్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని వాళ్ళ చేతిలో పెడుతున్నారు.
ఓకే.
అలాగే యంత్రాంగం, అధికార యంత్రాంగం ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని వాళ్ళకి ముసాయిదాన్ని వాళ్ళ చేతిలో పెట్టబోతున్నారు. ఈ ముసాయిదాన్ని వాళ్ళ చేతిలో పెడుతున్నారంటే దాని అర్థం ఏంటి? ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా పునాదులు ఏ విధంగా పడాలి ఆంధ్రప్రదేశ్కి ఆ పునాదులు వేసేలాగా మీ దగ్గర ప్రణాళికలు ఏంటి, ఉన్నాయా లేవా, ఒకవేళ లేకపోతే కనుక దీనికి అనుగుణంగా మీరు ప్రణాళికలు తయారు చేయండి అనేటువంటి ఒక దిశానిర్దేశం, ఒక క్లారిటీ chandrababu నాయుడు గారు ఇవ్వడానికి పదకొండు పన్నెండు తారీఖుల్లో ఆయన సమీక్ష సమావేశాలు పెడుతున్నారు. ఈ సందర్భంగా ఈ హనీమూన్ పీరియడ్ అనేది ముగిసింది కాబట్టి ఎవరెవరు పనితీరు ఎలా ఉంది మీరే అసెస్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి ఆ రిపోర్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత బహుశా మరొకసారి కూడా వార్న్ చేయొచ్చు, ఇంకోసారి కూడా అవకాశం ఇవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ టూ మంత్స్ బ్యాకే వార్నింగ్ ఇచ్చారు ఒకటి, మంత్రులు మీ పనితీరుని మార్చుకోండి, లేదంటే మీరు మంత్రి పదవులు పోగొట్టుకోవద్దు, మంత్రి పదవులు పోతాయని చెప్పి కూడా ఆయన సంకేతాలు ఇచ్చేశారు.
ఓకే.
అంటే ఫస్ట్ వార్నింగ్ అది. ఇప్పుడు రేపు పదకొండు పన్నెండు తారీఖుల్లో సెకండ్ వార్నింగ్ ఈ గ్రాఫుల రూపంలో, రిపోర్ట్స్ రూపంలో ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ ఏంటి, ఇంకంతే థర్డ్ వార్నింగ్. థర్డ్ వార్నింగ్ తర్వాత ఏం జరగబోతుందని అంటే ప్రక్షాళన జరిగేట అవకాశం. ఇప్పటికిప్పుడు కాకపోయినా కానీ నేను అనుకోవటం సంక్రాంతి తర్వాత కొన్ని మార్పులు మంత్రివర్గంలో ఉండే అవకాశం ఉంది. ఒక నలుగురు ఐదుగురు మంత్రులకి వాళ్ళ పదవులు కోల్పోయేటువంటి అవకాశం లేకపోలేదు. కారణం ఏంటంటే మంత్రివర్గంలో కొత్తగా చేరినటువంటి వాళ్ళకి ఇవాళకి కూడా పూర్తి స్థాయిలో అందరికీ అవగాహన రానటువంటి పరిస్థితి. కొందరికి మాత్రమే అవగాహన ఉంది చెప్తే చాలామందికి పూర్తి స్థాయిలో మంత్రివర్గం మీద కమాండ్ తీసుకొచ్చుకోలేకపోతున్నారు. రెండు, ఇప్పుడు ఫ్రెషర్స్గా ఎమ్మెల్యే అయిన వాళ్ళకి కూడా కొంతమందికి మంత్రి పదవులు వచ్చినాయి. వాళ్ళకైతే అసలు పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కంట్రోల్ లేనటువంటి పరిస్థితి. ఫస్ట్ టైం మంత్రులు అయినటువంటి వాళ్ళు ఉన్నారు చాలామంది. సో ఆ ఈక్వేషన్ ఎందుకు పెట్టారు అని అంటే యూత్ని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో chandrababu నాయుడు గారు మంత్రివర్గంలో ఇలాంటి ప్రయోగం చేశారు. కానీ వాళ్ళలో కొంతమంది సక్సెస్ అయ్యారు, కానీ కొంతమందికి పట్టు చిక్కట్లేదు.
ఓకే.
ఫస్ట్ టైం మంత్రులు అయినటువంటి వాళ్ళకి పట్టు చిక్కట్లేదు.
ఆయా శాఖల మీద పట్టు చిక్కట్లేదు అంటారు.
దాంతో ఏమవుతుంది, మీకు ప్రభుత్వం మీద అసహనం పెరిగిపోతుంది, అసంతృప్తి పెరిగిపోతుంది. pawan kalyan గారే ఆ మధ్యకాలంలో మీరు సరిగ్గా చేయట్లేదు, నేనే హోమ్ మినిస్టర్ని బాధ్యతలు తీసుకుంటే వేరే విధంగా ఉంటుందని చెప్పి అనితి గారిని అని చెప్పి ఆయన అన్నారు. అలా చాలామంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు pawan kalyan గారి గ్రాఫ్ ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకమే ఇప్పుడు. అంటే ఆయన గ్రాఫ్ బాగుందా లేదా అనేది రేపు తెలుస్తుంది.
ఓకే.
ఆయన అసెస్మెంట్ ఆయన చేతిలో పెడతారు, అది వేరే విషయం. సో టోటల్గా ఏంటంటే chandrababu నాయుడు గారు ఒక దిశానిర్దేశం చేసి గ్రాఫులు అయితే ఇవ్వబోతున్నారు. ఆ గ్రాఫుల్లో ఎవరు బాగుంటాయో వాళ్ళదే భవిష్యత్తు రాబోయే రోజుల్లో, లేదంటే ఇంటికి అంటే పదవీ కాలం వేటు పడక తప్పదు.
వేటు పడక తప్పదంటారు.
ఎమ్మెల్యేలకు కూడా వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.